శృంగార కోరిక కోసం యువకుడి అనుమతి లేకుండా అతనికి హార్మోన్ థెరపీ. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. భారతదేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతున్నప్పటికీ కొన్ని సంఘటనలు మానవ సంబంధాల విలువలను ప్రశ్నిస్తున్నాయి. స్నేహం, ప్రేమ వంటి పవిత్ర బంధాలను లైంగిక కోరికల కోసం దుర్వినియోగం చేయడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఇటీవల మధ్యప్రదేశ్లో జరిగిన ఓ దారుణమైన సంఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. ఓబేదుల్లాగంజ్కు చెందిన ఓ యువకుడు భోపాల్లో తన బంధువుల ఇంట్లో చదువుకుంటున్నాడు. అక్కడ నర్మదాపురంకి చెందిన శుభం యాదవ్తో అతని పరిచయం ఏర్పడింది. వారి పరిచయం స్నేహంగా మారి ఇద్దరు కలిసి అశోక్ గార్డెన్ ప్రాంతంలో అద్దె ఇంట్లో నివసించడం ప్రారంభించారు. అయితే ఆ స్నేహం ముసుగులో శుభం యాదవ్ తన నిజ స్వరూపాన్ని బయటపెట్టాడు. యువకుడికి తరచుగా తలనొప్పి వస్తుందని శుభం యాదవ్ అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లేవాడు. అక్కడ యువకుడి అనుమతి లేకుండానే అతనికి హార్మోన్ థెరపీ చేయించాడు. తన శరీరంలో అనూహ్యమైన మార్పులను గమనించిన యువకుడు అయోమయంలో పడ్డాడు. చివరికి శుభం యాదవ్ అతన్ని ఇండోర్కు తీసుకుని వెళ్లి బలవంతంగా లింగ మార్పిడి శస్త్రచికిత్స చేయించినట్లు యువకుడు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. శస్త్రచికిత్స అనంతరం శుభం యాదవ్ యువకుడిని నర్మదాపురంకి తీసుకువెళ్లి అతనిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. తన కోరికలు తీరే వరకు వేధించేవాడని బాధితుడు తెలిపాడు. అంతేకాకుండా ఈ విషయం బయటపెడితే జీవితాన్ని నాశనం చేస్తానని బెదిరిస్తూ పది లక్షలు డిమాండ్ చేస్తున్నట్లు యువకుడు వెల్లడించాడు. ఈ దారుణమైన సంఘటనపై బాధితుడు గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు వెంటనే జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ ప్రారంభించారు. బాధితుడికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని ఇన్ఛార్జ్ విజయేంద్ర వెల్లడించారు. ఇటువంటి దారుణ సంఘటనలు మానవ సంబంధాలపై నమ్మకాన్ని సన్నగిల్లేలా చేస్తున్నాయి. ఇప్పటి వరకు మహిళలు, చిన్నారులు, వృద్ధులపై అత్యాచారాలు వెలుగులోకి రాగా ఇప్పుడు యువకులపై కూడా ఇలాంటి దాడులు జరుగుతుండడం తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. నైతిక విలువలు పడిపోతున్న ఈ తరుణంలో ఇటువంటి ఘటనలు చట్టాలను కఠినతరం చేయాల్సిన అవసరాన్ని నొక్కి చెబుతున్నాయి. ఈ ఘటన కేవలం ఒక వ్యక్తిపై జరిగిన అన్యాయం మాత్రమే కాదు, ఇది సమాజానికి ఒక హెచ్చరిక. స్నేహం వంటి పవిత్రమైన బంధాన్ని తమ వికృత కోరికలకు సాధనంగా వాడుకునే మానసిక వైకల్యంతో ఉన్నవారిపై కఠిన చర్యలు తీసుకోవడం అత్యవసరం. బాధితులకు న్యాయం జరగాలి. అలాగే యువతలో అవగాహన పెంపొందించి ఇలాంటి దుర్మార్గాల బారి నుండి తమను తాము రక్షించుకోవడానికి అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.